అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. ఇలా ఉన్న సూర్యుడిని చూస్తే ఎంతసేపు చూసినా అలాగే అనిపి చూడాలి అనిపిస్తుంది. ప్రకృతి తల్లి నుదుటికున్న కుంకుమ బొట్టులాగా అనిపిస్తుంది అనమాట నాకు. ఈరోజు ఉదయం పొద్దున్నే మన దగ్గర చేసే వర్కరు మాకు ఫోన్ చేశారు, మన సహస్రాకి నొప్పులు వస్తున్నాయి అని చెప్పేసి. ఇంకా మేము ఆ ఫోన్ పెట్టేసే లోపే నేను వచ్చేసి చావిట్లో ఉన్నానన్నమాట. ఎందుకంటే ఎప్పుడెప్పుడు సహస్ర ఈంతుందా అని చెప్పి చూస్తూ ఉన్నాము. అసలు సహస్ర బేబీ కన్సీవ్ అయిందన్న విషయమే ఒక పెద్ద అంటే సర్ప్రైజింగ్గా తెలిసింది మాకు. ఎందుకంటే నేను సహస్ర అవని పుట్టింది, మనకి ఈ ఛానల్లోనే వీడియో ఉంది, సహస్ర ఫస్ట్ బేబీ డెలివరీ అయింది. అవని పుట్టిన ఆరేడు నెలలకి ఇంకా ఏంటి ఎదకు రావట్లేదు అని చెప్పి నేను ఒక డాక్టర్ని పిలిపించాను అనమాట. పిలిపిస్తే ఆయన అన్నారు, ఒకసారి గర్భసంచిలో ఏమన్నా ప్రాబ్లం ఉందేమో చెక్ చేసి చూద్దాం అన్నారు. సరే అని చెప్పాను. ఆయన చెక్ చేసి ఆరో నెల కానీ ఏడో నెల కానీ ఉంటుంది సహస్రాకి అని చెప్పారు. నేను అసలు నమ్మలేదు. ఒకటికి రెండు సార్లు చెక్ చేయించాను. ఎందుకంటే మాకైతే గుర్తులేదు సహస్రాకి ఎప్పుడు చేయించాము, అది ఎప్పుడు ఎదకొచ్చిందన్న విషయం మాకైతే గుర్తులేదు. మేము పాలు కూడా అవనీకే పట్టేస్తున్నాం. ఒక పూట సరిపోయినన్ని పాలు తీసుకొని మిగతా అవనీకే పడుతున్నాం అనమాట. ఇంకా ఇంకా తెలిసిన దగ్గర నుంచి ఇంకా సహస్ర పాలు అసలు పూర్తిగా ఆపేసాను. ఎందుకంటే లోపల బిడ్డ ఎదగాలి కాబట్టి. ఇంకా తొమ్మిదో నెల వచ్చింది, ఇంకా ఎప్పుడెప్పుడు కంటుందా ఎప్పుడెప్పుడు కంటుందా అని ఎదురు చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇంకా దానికి కూడా కొంచెం భారంగా ఉంటుందన్నమాట. సో ఫైనల్గా ఒక దూడ పుట్టింది. అది అమ్మాయా అబ్బాయా అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎవరు అనేది గెస్ చేసి మీరు నాకు ఈ వీడియోలో కామెంట్ పెట్టండి ఈ వీడియోకి. సో ఇంకా మేము లేచి వచ్చాము కదా, మాతో పాటు పిల్లలు కూడా వచ్చారు. వచ్చి చూసి పిల్లలు ఏం అడుగుతున్నారంటే, అమ్మ నువ్వు కూడా మమ్మల్ని అలా నాకావా అని అడిగారనమాట. నాకు చాలా నవ్వు వచ్చింది. కానీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను, అలా నాకడం అనేది జంతువుల్లోనే ఉంటుందమ్మా, మనుషుల్లో ఉండదు. మనుషులకి స్పర్శకి దగ్గరగా పెట్టుకుంటారు, అలా పెట్టుకున్నాను అని చెప్పాను. సో ఇలాంటివి చూసినప్పుడు ఏంటంటే పిల్లలకి కొంత ప్రాక్టికల్ నాలెడ్జ్ వస్తుంది.
ఒక ఆడ మనిషి బాధ సాధ కూడా మగపిల్లలైతే అర్థమవుతుందన్నమాట. అలా కాకుండా ఇదేదో అంటే కొంతమంది ఎలా ఫీల్ అవుతున్నారంటే ఇదేదో చూడకూడని పని, అదేదో చేయకూడని పని అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. కానీ ఏం కాదండి, అది చూస్తే పిల్లలకైనా అర్థమవుతుంది.
కర్రీ బుచ్చి పుట్టిందనమాట. కపిల గోవు అంటే నల్లగా ఉంటుంది, అంటే ఎక్కడా కూడా తెలుపు వెంట్రుకలు అలా ఏం ఉండవు. సో మనకి కంప్లీట్ ఇంకా నలుపు పుట్టిందనమాట. ఆ గిట్టలు గిల్లి ఆవుకు పెడతారు, పెడితే దానికి వెంటనే కాల్షియం అనేది అందుతుందట. అలా పెడతాం మేము కూడా, ఎప్పుడు గిట్టలు గిల్లి పెడతాము, వాటికి బలం వస్తుందట దూడ గిట్టల్ని గిల్లి పెడితే. ఇక్కడ మీరు మన సాంబాని గమనించారంటే వీడెవడరా బాబు మనకు పోటీగా వచ్చాడు అన్నట్టు చూడండి ఎలా చూస్తున్నాడు. ఇంకా అలా చూస్తున్నాడు, అబ్బాయి ఈడెవడో బాగున్నాడు, రేపు నుంచి మనం ఆడుకోవడానికి బాగుండిద్ది అన్నట్టు చూస్తున్నాడు. నాకైతే అర్థం కాలేదు, కానీ తీక్షణంగా చూస్తున్నాడు అనమాట. ఎంతసేపు చూశాడో అలాగే, అసలు ఏంటిది అన్నట్టు. చూడండి ఎన్ని ఆలోచిస్తున్నాడో వాడు చూస్తూ, నాకు అనిపించింది అనమాట. అసలు చూడండి ఎలా చూస్తున్నాడు, అసలు అంతే చూస్తూ నిలబడిపోయాడు. ఇంక అప్పుడే పుట్టిన దూడ లెగిసి ఇంకప్పుడే లెగవాలని ప్రయత్నం అనమాట. పుట్టిన వెంటనే మనం మురిపాలు కానీ తాపగలిగామంటే అవి చాలా బలంగా యాక్టివ్గా, వాటికి ఏ రోగాలు త్వరగా అటాక్ అవ్వకుండా ఉంటాయి. మనం జున్ను పాలు జున్ను పాలు అనుకుంటా ఆ పాలు మనం తాగేస్తే అవి వీక్ అయిపోతాయి అన్నమాట ఇన్ ఫ్యూచర్. మేము మాత్రం దాని పొట్ట నిండా తాపిన తర్వాత ఏదన్నా అర లీటర్ అలా మిగిలితే మిగిలితే తీసుకొని చేసుకుంటాము. ఒకవేళ కొన్ని కొన్ని మిగల్చమన్నమాట కొన్ని దూడలు, అలా మిగల్చినప్పుడు మేము పెద్దగా ఏమీ దానికోసం అని పట్టించుకోం. ఏదో మనకి ఏదో ఒక్క ఆవు ఉంటే అలా చూస్తాము. ఇక మనకి పద్ద పద్దాక పదే పదే ఇలానే రిపీట్ అవుతున్నప్పుడు మనకి పెద్దగా వాటి అంటే ఈ జున్ను పాలని అదని ఇదని అంత ఇంట్రెస్ట్ అనిపించదు. కానీ ఊరికే కొంచెం జున్ను అయితే చేసుకుంటాము ఏదో మిగిలిన పాలతోటి. అప్పుడే లెగవాలని చూడండి, అసలు ప్రకృతిలో ప్రతి ఒక్కటి ఎంత అసలు విచిత్రంగా ఉండిద్దంటే, అసలు అప్పుడే పుట్టిన దూడ, మనం అయితే అప్పుడే పుట్టిన వాళ్ళం, మనం లెగిసి పర్ఫెక్ట్గా నడవాలంటే తొమ్మిది నెలలు పట్టిద్ది. కనీసం దానికి తొమ్మిది గంటలు కూడా పట్టదనమాట. అసలు తొమ్మిది నిమిషాల్లోనే అది ప్రయత్నం చేసేస్తుంది లెగవటానికి. చూడండి పడిద్ది, కానీ దానికి ఏం దెబ్బ తగలదు, అది చాలా ఫ్లెక్సిబుల్గా ఉండిద్ది అనమాట. కానీ వెంటనే అసలుకి పుట్టిన వెంటనే లెగవడానికి చూసారా ఎలా ప్రయత్నం చేస్తుందో. తల్లి ఏమో పాలు తాగు అని చెప్పేసేసి
పొదుగు తీసుకొచ్చి దాని దగ్గర పెడుతుంది. ఇంకా అది అలా కష్టపడుతుంది కదా అని చెప్పి మేమే, అంటే దానికి ఇంకా భారంగా అనిపిస్తుంది అనమాట పొదుగులో పాలు ఉంటే. సో ఎప్పుడెప్పుడు దూడని తాపుకుందామా అని చూస్తూ ఉంటుంది. దూడ తాగాకే మనకిస్తే కానీ ముందే మనం పిండినా కూడా అసలు ఆవులు ఒప్పుకోవు. కానీ అప్పటి వరకు సౌమ్యంగా ఉండే ఆవులు ఎంత కోపోద్రేకంగా తయారవుతాయి అంటే బిడ్డ విషయంలో ఎవరన్నా తెలియని వాళ్ళు వచ్చి పట్టుకున్నా కూడా వాటికి నచ్చదు. అసలు అని సౌండ్ చేస్తుంది అనమాట సహస్ర అయితే, అంటే కోపంగా దాన్ని ఎవరన్నా పట్టుకు తెలియని వాళ్ళు పట్టుకుంటే, మనం పట్టుకుంటే కాదు. వీడు చూడండి ఇంకా నన్నేం పట్టించుకుంటారులే అన్నట్టు చూస్తున్నాడు సాంబగాడు. నువ్వేరా హీరో బసవా తర్వాత అని చెప్తున్నాను అనమాట నేను. ఈవిడే అవని, పుట్టిన వాళ్ళకి అక్క, ఇప్పుడు పుట్టిన దానికి అక్క అనమాట. అసలు ఎంత త్వరగా కన్సీవ్ అయిందంటే వెంటనే, అంటే పుట్టిన నలభై రోజులకే మనకి మళ్ళీ ఎదకొస్తాయి. అప్పుడే పడిపోయినట్టుంది, అప్పుడే నిలిచిపోయినట్టుంది అనమాట. సో ఫ్రెష్గా నాకేసిన తర్వాత బొడ్డు తాడు కట్టాము. అసలు సహస్రాకి మాత్రం బేబీ అంటే ఎంత ఇష్టం ఉంటుందోనండి, అంత ఇష్టం చూపిస్తుంది. ఒకసారి ఏం జరిగిందంటే అవని పుట్టిన తర్వాతనే ఎవరు గృహప్రవేశం చేసుకోవాలి పంపించమని అడిగారు. దూడ, ఆవు దూడ ఉండాలి కదా గృహప్రవేశానికి. సరే నేనేమనుకున్నానంటే దూడ ఉంది కదా వెళ్ళిద్దిలే అనుకున్నాను అనమాట నేను. అనేసేసి సరే తీసుకెళ్ళండి అని చెప్పాను. వాళ్ళు ఏంటంటే రాత్రి పదకొండు గంటలకు ఏమో వచ్చారు, పొద్దున్నే మూడు గంటలకు గృహప్రవేశం అట్లా అయితే. అస్సలు నేను అనుకున్నా వెళ్ళిద్ది దూడని తీసుకెళ్తే అనుకున్నా, ముందు మీరు దూడని తీసుకెళ్ళండి సహస్ర వెనక వచ్చిద్దంటే వెళ్ళలేదండి. సహస్ర నా వెనకే ఉంది. సహస్రాన్ని చాలా చిన్న పిల్లప్పటి నుంచి మేమే పెంచాము. తల్లి దగ్గర పాలు వదిలేసిన తర్వాత మేము కొనుక్కున్నాం దాన్ని, అప్పటి నుంచి మాతోనే ఉంది. అది ఆ విశ్వాసాన్ని చూపించిందండి. నాకైతే కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి అనమాట ఆ రోజు. ఎందుకంటే నేను దూడని తీసుకెళ్ళిపోతున్నారు వాళ్ళు, ఎంత ఇష్టంగా ఉంటుందో బేబీ అంటే. అలాంటిది వెళ్తే వెళ్ళు నువ్వు అన్నట్టు సహస్ర వచ్చి నా వెనక నుంచింది. ఎంతమంది వచ్చినా అసలు కదలనే లేదు. నిన్నేం చెయ్యరు రా అని నేను తీసుకెళ్తున్నా కూడా అస్సలు గేటు దాటలేదన్నమాట. మళ్ళీ వాళ్ళు దూడని తెచ్చి వెనక్కి ఇచ్చేశారు. ఇది చూడండి జింక పిల్లలా ఉంది చూడటానికి, అసలు ఆవు పిల్లలాగానే లేదు. ఎత్తుకోవడానికి కూడా చాలా క్యూట్గా ఉందన్నమాట.
బరువు పది కేజీలు
ఎత్తుకున్నా పెద్దగా బరువు అనిపించట్లేదు. చూసారా దాని చెవులు, దాని కళ్ళు ఎంత బాగుందో అసలు.
సహస్ర అక్కడ ఉండి ఏం చేస్తున్నారు అని టెన్షన్ పడుతుందన్నమాట, నా దూడని ఏం చేస్తున్నారు అని చెప్పేసేసి. మనకేంటంటే వైట్ కలర్ రాదు, అలా పొడలాగా వస్తుందన్నమాట. ఇంకా ఒళ్ళో పడుకోబెట్టుకుంటే ఇది కూడా చాలా చక్కగా హాయిగా పడుకుంది. లెగవాలి అనే ప్రయత్నం ఏం లేదు. అంటే వాటికి కూడా తెలుసు మన ఎవరు కాదు ఎవరని. ఇంకెవరన్నా ఎత్తుకుంటే ఖచ్చితంగా కొట్టుకొని కొట్టుకొని తొక్కి ఒళ్ళంతా దిగిపోతాయి అన్నమాట. అది చాలా చక్కగా నిద్రపోయింది ఇంకా నా ఒళ్ళో పడుకొని. అలాగే సాంబాగాడైతే అంతే చూస్తున్నాడు నన్ను దాన్ని, నా నన్ను ఎత్తుకోలేదు నన్ను ఎత్తుకోవట్లేదు కదా అని. వాడు ఇప్పుడు నేను ఎత్తుకునే స్టేజ్లో లేడనమాట సాంబాగాడు. వర్ష చూడండి, అంటే దగ్గరికి వెళ్ళాలని ఇష్టము, మళ్ళీ భయం అనమాట. కాళ్ళు కూడా పొడుగ్గా వచ్చినాయి, చెవులు కూడా చూడండి పొడుగ్గా వచ్చి అసలు నాకైతే దీన్ని చూస్తే జంకే గుర్తొస్తుందన్నమాట. ఎంత క్యూట్గా ఉందో కదా. అవి వచ్చేవి మన గానుక్కి ఉన్న ఎద్దులండి, ఆ రెండు మైసూర్ ఎద్దులు అంటారు వాటిని. గానుగులు తిరగడానికి కొంచెం అలసట లేకుండా తిరుగుతాయి, జతగా కట్టాలి వాటిని, ఒక్కటే మళ్ళీ ఉండదు, జతగా కడితేనే తిరుగుతాయి అనమాట, ఒక్కొక్కటి తిరగదనమాట. అసలు అప్పుడే పుట్టి మధ్యాహ్నానికి చూడండి మన ఈ దొడ్డంతా ఎలా తిరిగేస్తుందో. వాళ్ళ అమ్మ రమ్మని, ఇదేమో బయట ఆడుకోవాలని పిల్లలతోటి వేదికొచ్చి దాన్ని పిలుస్తున్నాడు రా ఆడుకుందామని. అసలు అసలు ఎంత లేగదూడలు పరిగెత్తుతుంటే ఎంత అందంగా ఉంటుందోనండి, అసలు ఆ అందం వర్ణించలేం. చూసి మనసులో నుంచి రావటమే తప్పితే అది మనం వర్ణించేది కాదు. ఆ తోక పైకెత్తి పాలు తాగిన తర్వాత తోక పైకెత్తి పరిగెత్తుతుందండి. అసలు అది ఇంకా ప్రకృతిలో ఒక అందమైన దృశ్యం అనొచ్చు. అలా పరిగెత్తిద్ది. అండ్ ఇవాళ ఇది ఫస్ట్ రోజు కదా, అంత బలంగా లేదు. దూడ పొట్టలో పెరగలేదండి, దూడ పొట్టలో పెరిగితే కనడం కష్టం అవుతుంది, అందుకని పొట్టలో పెరగకుండా ఉంది. చక్కగా బయటకు వచ్చినాక ఏం కాదు, పెరుగుతుంది అనమాట, ఇబ్బంది ఏం లేదు. ఇంకా వీళ్ళు స్కూల్కి వెళ్ళేసేసి వచ్చారనమాట. వాళ్ళకి ఆనందం, ఏదన్నా ఒకటి ఇంట్లో కొత్తగా ఒక జీవి ఎంటర్ అయిందంటే పిల్లలకి అంతకంటే సంబరం ఏమీ ఉండదన్నమాట. సో ఇక్కడ గుడ్లు పెట్టిందంట కోడి, వాటిని తీసిస్తాను రా అని అడిగి వేదిక నన్ను తీసుకొని వెళ్ళాడు. అక్కడ ఏదో కోడి గుడ్లు పెడుతుంది, రెండు గుడ్లు పెట్టిందనమాట.
ఇలాంటివన్నీ పిల్లలకే కనిపిస్తాయండి, అందులోకి ఎవరమీ చూడము. అసలు వాడికి ఎలా కనిపించినాయో అందులో గుడ్లు ఉన్నాయని చెప్పి పిలిచి నాకు ఇచ్చాడనమాట. మామూలుగా అయితే అది క్లియర్గా వంగి చూస్తేనే కనిపించే చోట పెట్టింది ఆ కోడి. మరి అంత జాగ్రత్త గల కోడేదో నేను చూడలేదు, కానీ రెండు గుడ్లు పెట్టింది అంతే. ఈ ఆట ఎంతమందికి గుర్తుందో చెప్పండి. కర్రా బిళ్ళ మామూలుగా అయితే ఇప్పటికి పిల్లలకి రాదు, కానీ నేను గోళీల ఆట ఈ మధ్య కర్రా బిళ్ళ ఇవి నేర్పిస్తున్నాను అనమాట. మగపిల్లలు కదా, ఆడపిల్లలు అయితే తొక్కుడు బిళ్ళ నేర్పించవచ్చు, కానీ కర్రా బిళ్ళ ఆట వేదాంశ నేర్చుకోమని చెప్పాను. ఎందుకంటే గోళీల ఆట అయినా కర్రా బిళ్ళ కానీ ఆడామంటే కాన్సన్ట్రేషన్ అనేది గురి కుదురుతుందనమాట. ఒక గోళీతో ఇంకో గోళీకి వేసి కొడతాం కదా, కాన్సన్ట్రేటెడ్గా కొట్టాలి. అలాగే కర్రని కొట్టి పైకెత్తి కొట్టాలి కదా, అప్పుడు కూడా అంటే వాళ్ళకి ఆ కాన్సన్ట్రేషన్ కుదురుతుందనమాట ఈ ఆటలు ఆడటం వల్ల. ఆ ఫోన్ చూడటం వల్ల ఉన్న మైండ్ మొద్దుబారడమే తప్పితే ఏమీ లేదు. సో అందుకని నేను వాళ్ళని ఈ మధ్య గోళీలు కూడా తెప్పించి గోళీల ఆట కూడా ఆడిస్తున్నాను అనమాట. చిన్నప్పుడైతే మా అన్నయ్య అసలు గోళీల ఆట ఎలా ఆడేవాళ్ళు, ఎక్కడి నుంచో అసలు ఎక్కడికి వెళ్ళేవాళ్ళు కూడా తెలియదు. మా అన్నయ్యని సాయంత్రం అయితే పట్టుకురావాల్సి వచ్చేది ఆ గోళీల ఆట దగ్గర నుంచి. ఇప్పుడు పిల్లలకి గోళీల ఆట ఎవ్వరికీ తెలియట్లేదు. ఇవి వేరుశనగలు వచ్చినాయండి మన గానుగలో వేయటానికి ముడి సరుకు ఫస్ట్ది వచ్చిందనమాట, అందుకని వీడియో తీశాను. ఈ మేక పిల్లలు నావి కాదు, మన దగ్గర వర్కర్స్ చేస్తున్నారు కదా వాళ్ళు, అంటే వాళ్ళు గొర్రెలు కాస్తారు కదా గొల్లలు, అయితే వాళ్ళు వాళ్ళ గొర్రెలకు పుట్టిన పిల్లలు ఉన్నాయి, మేము జాగ్రత్త చూసుకోవాలి అని చెప్పారు. సరే తెచ్చుకోమని చెప్పాను. మామూలుగా గొర్రెలు అయితే వాళ్ళు వేరే మందలో వదిలేశారు, వీటిని ఇక్కడ మేమే సాకాలి అని చెప్తే సరే తెచ్చుకోమన్నాను. అవన్నమాట రోజు వీళ్ళు ఆడుతున్నారు వాటితోటి. పప్పు ఇలా ఉన్నాయన్నమాట.
పన్నెండు ఆడైనా
అంటే మనం పప్పు మంచివి చూసుకోవాలి, క్వాలిటీ లేని పప్పు చాలా ఉంటాయి.
దాంతో పన్నెండు.
అలా క్వాలిటీ లేకుండా కాకుండా మంచి క్వాలిటీ పప్పు తీసుకొని మనం వేసుకుంటే నూనె కూడా మంచిగా వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. ఈ వీడియోలో రామచిలకల్ని చూపించలేకపోతున్నానండి, వీలైతే నెక్స్ట్ ఏదైనా వీడియోస్లో ఒక క్లిప్ యాడ్ చేస్తాను.
చాలా చక్కగా పెరుగుతున్నాయి. కానీ చాలామంది ఉంటాయి అక్క మీ దగ్గరే అని అంటున్నారు, కానీ ఏమోనండి నాకు డౌటే. అంటే అవి మామూలుగా బయట స్వేచ్ఛగా తిరిగేవి కదా, మన దగ్గర ఉండవు. ఫెదర్స్ అవి కట్ చేస్తే ఉంటాయట. నాకు తెలిసిన వాళ్ళు చెప్తే నేనేం అలా కట్ చేయను అని చెప్పాను. అవి వాటికి ఇష్టమైతే వస్తాయి, లేకపోతే ఎగిరి వెళ్ళిపోయి అవి బతకగలిగితే చాలు బయటికి వెళ్ళి. ఇది చిన్నది, మూడిట్లో కూడా ఇది చిన్నదన్నమాట. ఎందుకో ఒకటి చిన్నది ఉంది ఫస్ట్ తీసుకునేటప్పుడే. సో ఇది ఇంకా కంప్లీట్గా రాంది, మిగతా అన్ని గ్రీన్ కలర్ వేసేసినట్టుగా కంప్లీట్గా వచ్చేసింది అనమాట. మా అక్క వాళ్ళ పిల్లలు వచ్చారు, ఇక భీమ్తో ఆడుతున్నారనమాట వాళ్ళు. ఆ భీమ్ని పిలవటం, దాన్ని ఏదో ఒకటి అనటం, దాన్ని వెనక్కి పంపించటం. వీళ్ళతో ఎవర్రా బాబు ఆడేది అనుకోని అది కూడా చూడండి వెనక్కి వెళ్తుంది. మీ మీరు వద్దు, మీ ఆటలు వద్దు అని చెప్పేసి అది కూడా వెళ్ళిపోయిద్ది అనమాట. మళ్ళీ పిలుస్తారు. సో ఇదండి ఈరోజు వీడియో. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.